హాయ్ అండి, welcome back to Storybookaudio. కొమ్మ విరగటం చూసి అందరి భర్తలు వెనక్కి జరిగితే ఇతను మాత్రం తన భార్యను కాపాడటానికి ముందుకొచ్చాడు. కాబట్టి ఈరోజు జరిగిన పోటీలో వీళ్ళే విజేతలు అనగానే కొందరు చప్పట్లు కొట్టారు, కొందరైతే అలాగే చూశారు. నాయకురాలు కాబట్టి రేపు జరగబోయే కళ్యాణం వీళ్ళే జరిపిస్తారు అంది. అప్పటికే అక్కడికి చేరుకున్న షటోరా అది విని ఆనందంగా విశిష్టకి జరిగింది చెప్పాడు. అది విని విశిష్ట చటోరకి ఏదో చెప్పింది. అదేంటిది ఇది అలా రిజెక్ట్ చేస్తున్నావు? మా తాండాలో ఎంతమంది ఎదురు చూస్తారో తెలుసా ఈ అవకాశం కోసం? అలాంటిది నువ్వు ఎలా చెప్తున్నావు వద్దని అని అడిగాడు ఆశ్చర్యంగా. కదా, ఎన్ని సంవత్సరాలుగా మీ వాళ్ళు ఎదురు చూస్తుంటే మీ వర్గానికి చెందిన మేము ఎలా చేస్తాం? తప్పు కదా. అయినా ప్రమాదం చెప్పిరాదు. వాళ్ళు వెనక్కి వెళ్ళారంటే అర్థం భార్యల మీద ప్రేమ లేక కాదు. జరిగింది అర్థమయ్యేలోపే ఏ మనిషి అయినా తనని తాను కాపాడుకోవటం చూస్తాడు, అది సహజం. అందుకే ఆ పోటీలో పాల్గొని నాతో పాటు చెట్టు కింద పడ్డ వాళ్ళంతా ఆ కళ్యాణం చేయటానికి అర్హులే. ఇదే చెప్పు మీ వాళ్ళకి అంటూ వీర చేయి పట్టుకొని కొంత దూరం వెళ్ళి కూర్చుంది. వీర అలాగే సీరియస్గా కూర్చోవడం చూసి విశిష్ట కళ్ళు తుడుచుకుంటూ నొప్పి ఎలా తట్టుకుంటున్నారు అని అడిగింది. నాకు అలవాటే, నువ్వు ప్రతిదానికి ఎందుకు జాన్ ఏడుస్తావు? విశిష్ట నేనేమీ ప్రతిదానికి ఏడవను, నీకు అంత దెబ్బ తగిలింది కాబట్టి ఏడ్చాను. వేరే దెబ్బ నాకు తగిలితే నువ్వెందుకు ఏడవటం? విశిష్ట మరి దెబ్బ నాకు తగిలితే మీకేంటి, ఎందుకు మధ్యలోకి వచ్చారు? నువ్వంటే నాకు ఇష్టం, నీకేదైనా అయితే నాకు నచ్చదు అంటాడు వీర. నాకు మీరంటే అంటూ ఆగిపోయి ఇష్టం లేదు అంతేగా అంటాడు వీర. అందుకే అడిగా ఎందుకు ఏడ్చావని అంటూ పైకి లేచి ఇక వెళ్దాం పదా అన్నాడు. షటోర చెప్పింది విని అందరూ చప్పట్లు కొట్టారు. అరుచుకుంటూ వచ్చి విశీరాలను చుట్టూ చేరారు. నాయకురాలు విశిష్ట నుదుటిపై ముద్దు పెట్టి ఏదో చెప్పగానే షటోర దీది నిజంగానే ఇలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారని, మీ ఇద్దరు ఒకరి కోసం ఒకరు పుట్టారని చెప్తుంది అని చెప్పాడు. విశిష్ట సిగ్గుపడుతుంటే మనోడు వీళ్ళ సోది పంచాయతీ అయితే వెళ్ళొచ్చు అంటూ అందరినీ దాటుకుంటూ వెళ్ళాడు. అందరూ నెమ్మదిగా వెళ్ళిపోతుంటే స్టోన్ బాయ్ మాత్రం వీరకు కలిగిన అదృష్టాన్ని చూసి ఓర్వలేకపోయాడు. అందుకే ఓ ప్లాన్ వేశాడు. అసలు సంగతి ఏమంటే సోనాలి అతని లవరు. సోనాలిని పక్కకు పిలిచి మీ అన్నయ్య మీరు అంత ఇష్టపడితే ఏదో అనుకున్నా, నిజంగానే ఆమె చాలా గొప్పది, పాపం అలసిపోయింటారు, ఇదిగో ఇది ఇవ్వు అంటూ ఒక బాటిల్ ఇచ్చాడు. సోనాలి అది చూసి ఏంటిది అని అడిగింది ఆశ్చర్యంగా. స్టోన్ బాయ్ ఇది బలానికి తాగే డ్రింక్ అని చెప్పాడు. సోనాలి ఓహో అలాగా అంటూ వెళ్ళిపోయింది. స్టోన్ బాయ్ అదృష్టమా కాసేపట్లో తెలుస్తుంది వాళ్ళ సంగతి అనుకుంటూ నవ్వాడు. విశిష్ట షటోరకి బయట వెళ్తుంటే సోనాలి వచ్చి తనకిచ్చి బలం వస్తుంది తాగమని సైగ చేసి వెళ్ళిపోయింది. వీర విశిష్టకి పది అడుగులు ముందు నడుస్తున్నాడు. విశిష్ట బాటిల్ చూడగానే అబ్బా పిచ్చి దాహం వేస్తుంది, తాగేస్తే ఓ పని అయిపోతుంది అనుకుంటూ మూత తీసి గటగటా తాగేసింది. సగం తాగాక ఏంటిది ఏదో తేడాగా ఉంది కానీ బాగుంది అంటూ మొత్తం తాగేసి బాటిల్ విసిరేసింది. తల తిరుగుతుంది. వీర ముందు నడవడం చూస్తూ హే ఆ మఫే ఆగు బే అంటూ పెద్దగా అరిచింది. ఆ పిలుపు కట్టు వీరా ఇటు షటోరా చమేలి సోనాలి షాక్ పరిగెత్తుకుంటూ విశిష్ట దగ్గరకు వచ్చారు. వీర జాన్ అంటూ తనని కుదిపాడు. విశిష్ట నవ్వుతూ హాహా ఏంటి మఫే అలా నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావు అంటూ మత్తుగా మాట్లాడుతుంది. వీర ఏమైందంటూ షటోర వైపు చూశాడు కోపంగా. షటోర ఏమో అంటూ తన చెల్లెలి వైపు చూశాడు. చమేలి నాకు తెలియదంటూ నిజాయితీగా చెప్పింది. సోనాలి భయంగా చూస్తుంటే వీర పట్టరాని కోపంతో ఏ ఏం చేశావని అడిగాడు. వీరనాలా చూస్తుంటే ఆ పిల్లకి వణుకు మొదలైంది. నిన్నే అంటూ మీదకి రాబోతుంటే ఆ బాటిల్ వైపు చూపించింది. షటోర వెళ్ళి అది తీసుకుని వాసన చూసి భయపడుతూ వీర వైపు చూశాడు. వీర హిందీలో ఏంట్రా అది, ఎందుకు ఇచ్చారు అని అడిగాడు పిచ్చి కోపంతో. షటోర భయపడుతూ ఇది మా గుణంలో సంబరాలు జరిగేటప్పుడు మగవాళ్ళతో కొంతమంది తాగి సారా, ఇది తాగితే విపరీతమైన మందు తెగ మాట్లాడేస్తారు. ఆ తర్వాత పిచ్చి సంతోషం, ఆ తర్వాత వాగి వాగి నిద్రపోతారు చాలాసేపు అన్నాడు. వీర తనకి ఎందుకు ఇచ్చి చచ్చారు? షటోరు సోనాలి వైపు చూసి అడిగాడు. సోనాలి జరిగింది చెప్పేసరికి షటోర యాజ్ టీజ్ వీరకు చెప్పాడు. అంతే వీర ఎక్కడ్రా వాడు అంటూ వెళ్ళిపోతుంటే షటోరా మీరు ముందు దీదీని ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి, లేకపోతే తనని ఆపలేము, అందరి ముందుకు వెళ్తే చాలా గొడవ అవుతుంది. వీరా అవన్నీ తను ఏం కావాలని తాగలేదు, నీ చెల్లివాడు కలిసే ప్లాన్ చేసి తాగించొచ్చారు అంటూ కోపంగా చూశాడు సోనాలి వైపు. విశిష్ట తూలుతూ వీర భుజంపై చేయి వేసి ఏ డాన్ ఏంటయ్యా నీ గొప్ప, ఆహా ఏంటి అని వాగుడు మొదలెట్టింది. షటోరా ప్లీజ్ మీరు తన్ని మీ రూమ్కి తీసుకెళ్ళండి, నా మాట వినండి, తనకి ఏం కాదు, రేపు పొద్దునకి మామూలు అయిపోతుంది. మా చెల్లికి నేను బుద్ధి చెప్తాను, పెద్దవాళ్ళకి సంగతి చెప్తే మా చెల్లికి తీవ్రమైన శిక్ష వేస్తారంటూ కాళ్ళు పట్టుకున్నాడు. విశిష్ట షర్టు ఎందుకు నా కాళ్ళు పట్టుకున్నావు, లే ఏయ్ తననెందుకు బెదిరిస్తున్నావు అంటూ వీరవైపు చూసింది. వీర సరే నా జాన్ నిన్ను నమ్మింది కాబట్టి వెళ్తున్నా, రేపు మార్నింగ్ ఇతను నార్మల్ అవ్వకపోతే మీ గూడెం మొత్తం తగలెట్టేస్తా అంటూ విశిష్టను పైకి లేపి రెండు చేతులతో పట్టుకొని తీసుకెళ్లాడు. విశిష్ట వదలరా నన్ను వదులు అంటూ అరుస్తుంటే ఫాస్ట్గా తీసుకెళ్లాడు. ఐదు నిమిషాల్లో ఆ ఇంటి లోపలికి వెళ్ళి విశిష్టను మంచంపై పడుకోబెట్టి డోర్ లాక్ చేశాడు. విశిష్ట లేచి నన్ను ఎందుకు బంధించావు, ఏం చేస్తావు, రేపు గట్రా ప్లాన్ వేసావా అంటూ అరుస్తుంది. విశిష్ట జాన్ గమ్మునుండు అంటూ కోపంగా అరిచాడు. విశిష్ట నువ్వే గమ్మునుండు బే, అసలు ఏంటయ్యా నీ రుబాబు, ఆహా ఏంటి అని అంటూ లేచి డోరు తీయబోతుంటే వీర తనని లాక్కొచ్చి మంచం మీద పడుకోబెట్టాడు. విశిష్ట మళ్ళీ పైకి లేచి రే మఫే నీ అబ్బా. విశిష్ట నోటి నుంచి ఆ మాటలు వీరకి సౌండ్ లేదు ఆ మాటలకి. విశిష్ట లేచి నిల్చొని ఏంటి నిన్ను చూసి అందరూ భయపడాలా? ఎందుకంట? నువ్వేమైనా దిగి వచ్చావా? వీర జాన్ జాన్ నీకు ఎలా చెప్పాలి అంటూ తల కొట్టుకుంటూ అక్కడున్న చైర్లో కూర్చున్నాడు. విశిష్ట నవ్వుతూ ఏంట్రా తల కొట్టుకుంటున్నావు? నొప్పిగా ఉందా? మరి నాకెంత నొప్పిగా ఉండాలి? నన్ను నీ ఇష్టానికి పెళ్లి చేసుకున్నందుకు చెప్పు. చేసుకున్నావు సరే, దేశదిమ్మని చేసావు కదా అంటూ అక్కడున్న ఇంకో చైర్ ఎత్తి కొట్టబోయింది. వీర చైర్ లాక్కుని విశిష్టను అందులో కూర్చోబెట్టి అక్కడున్న తన చున్నీ తీసుకొచ్చి దాన్ని కట్టేశాడు. విశిష్ట ఇంతకన్నా ఏం పీకుతావులే అంటూ నవ్వింది. వీర ఏం మాట్లాడకుండా తన ఎదురుగా కూర్చున్నాడు. విశిష్ట ఏంటి ఎవరితో కలిసి భోజనం చేయవా? నీకు సపరేట్గా తీసుకురావాలా? నువ్వేమైనా మోనార్క్వా? వీరకి తన గురించి విశిష్ట అలా మాట్లాడడం ఎందుకో నచ్చింది. తన వైపే సీరియస్గా చూస్తున్నాడు. సూరజ్ అంకుల్ పాపం నీ ప్లాన్ తెలియక పిచ్చి పుల్ల ఎలాగ ఎదురు చూశాడు. నువ్వేమో పాల వాళ్ళని నమ్మించి మోసం చేశావు. అసలు ఇదంతా కాదురా, మొహం ఎందుకు అలా పెడతావు అంటూ సేమ్ వీర ఎలా చూస్తాడో అలా చూసి రే చిట్టి అని పిలిచింది. పాపం వాడు వస్తాడు, నువ్వు చిన్న పిల్లాడని చూడకుండా ఎన్ని పనులు చెప్తావు వాడికి అంటూ సేమ్ వీరలాగా ఫేస్ పెట్టి కాలు చాపి వీర ఒళ్ళో పెట్టి స్నానానికి నీళ్ళు రెడీ అయ్యాయా అంటూ సైడ్కి చూసింది. వీరకి ఫేస్లో ఫీలింగ్స్ మారుతున్నాయి నెమ్మదిగా. వాడు పాపం రెడీ చేస్తాడు. ఏం ఆ మాత్రం రెడీ చేసుకోలేవా, నువ్వేమైనా కష్టపడాలా అంటూ కుర్చీతో సహా పైకి లేచి వీర మొహంలోకి మొహం పెట్టి చూసి ఏంట్రా కట్టేశావు, భయమా, వదిలి చూడు నీ సంగతి చెప్తా అంటూ కళ్ళెగరేసింది. రండమ్మ రండి. అది చూసి వీర ముందు కొంచెం నవ్వాడు. ఏం చేస్తావు జాన్ అంటూ చున్నీ లాగాడు. విశిష్ట అది ఆ మాత్రం భయం ఉండాలి అంటూ చున్నీని వీర మడకేసి ముందుకు లాక్కొని కిసుక్కుని నవ్వింది. వీర ఎందుకు నవ్వుతున్నావు? విశిష్ట చైర్ వదిలి వీర వల్ల కూర్చుని తన భుజం చుట్టూ చేతులు వేసి నీకు సీక్రెట్ చెప్పనా అని అడిగింది చిన్నగా చుట్టూ చూస్తూ. వీర నవ్వుతూ చెప్పు అన్నాడు. విశిష్ట వీర చెవిలో అసలు నీ దగ్గర నుంచి నేను ఒకసారి వెళ్ళిపోయా, అందుకోసం సుబ్బు హెల్ప్ చేశాడు, సిమ్లాలో స్టేషన్కి వెళ్ళా. వీర ఎందుకు వెళ్ళిపోయావని అడిగాడు ఆశ్చర్యంగా. నీ మఫే ఫేస్ నచ్చగా అంటూ కోపంగా చూసి వీర నెత్తిన ఒకటి పీకి ఏం మాట్లాడుతున్నావు, నాకు నువ్వంటే కోపం, అసహ్యం, ద్వేషం అంతే. అది విని సీరియస్గా అయ్యాడు విశిష్ట. కానీ డాన్ ఇంత చదువు ఆస్తి ఉండి నీతో ఏమీ లేని నీ దగ్గర ఎందుకున్నానో తెలుసా? వీర కోపంగా ఎందుకు అని అడిగాడు. విశిష్ట వీర మళ్ళీ వీర చెవిలో నీకోసమే. వీర విసుగ్గా ఏంటి సరిగా చెప్పు. విశిష్ట ఒకళ్ళు నన్ను ఇక్కడ ఉండమన్నారు. వీర ఎవరు? విశిష్ట చెప్పకూడదు పిచ్చి, అదే సీక్రెట్ అంటూ జుట్టు పీకింది. వీర ఇష్ అంటూ తనని పైకి లేపి మంచం మీద పడుకోబెట్టాడు. విశిష్ట వీరను తన మీదకి లాక్కొని నువ్వు నువ్వెవరో తెలుసా? వీర నీ మొగుణ్ణి. విశిష్ట కాదు, ఇది సీక్రెట్ చెప్పకూడదు. వీర పైకి లేస్తుంటే విశిష్ట ఇంకా గట్టిగా హత్తుకొని సంతోషంగా ఫేస్ పెట్టి గాల్లో ఎగురుతున్నట్టుగా ఉంది. అసలు వెళ్ళాలనే అనుకున్నా నీ నుంచి దూరంగా, తను చెప్పేసరికి ఆగిపోయా. కానీ కానీ నిన్ను చూడకపోతే ఉండలేకపోతున్నా అంటూ బుంగమూతి పెట్టింది. వీర ఎందుకు అని అడిగాడు ఆశ్చర్యంగా. పిచ్చి I love you అంటూ బుగ్గు మీద ముద్దు పెట్టింది. అంతే డాన్ బాబు షాక్. విశిష్ట అదే మరి, ఈ విషయం ఎవరికీ చెప్పుకు, నేను రీసెంట్గా నీకు పడిపోయా అంటూ భుజం మీద దెబ్బ చూసి చుచ్చు సారీ నా వల్లే ఇదంతా అంటూ వీర లిప్స్ అందుకుంది. వీరికి ఏం అర్థం కావడం లేదు. కళ నిజమా అంటూ తన్ని వదిలాడు. విశిష్ట ఏయ్ రొమాన్స్ చేస్తుంటే లేస్తావేంటి అంటూ చంప మీద ఫట్మని కొట్టింది. వీరికి మైండ్ బ్లాక్ అవుతుంది. ఏం చెప్తుంది? నేను ఇష్టం లేదు అంటుంది, ఎవరో ఉండమంటే ఉన్నా అంటుంది, I love you అంటుంది అని పైకి లేచి విశిష్ట వైపు చూశాడు. తను నాకు నిద్ర వస్తుందంటూ ముడుచుకుంది. వీర తన్నే చూస్తూ కుర్చీలో కూర్చొని అలాగే నిద్రపోయాడు. మార్నింగ్ ముందు వీరకే మెలకువ వచ్చింది. విశిష్ట వైపు చూశాడు. తను ఇంకా పడుకునే ఉంది. గంట తర్వాత మెలకువ వచ్చి తనని చూసుకొని ఎక్కడ ఉన్నాను ఏంటి, తలంతా నొప్పిగా ఉంది అంటూ లేచి వేరే వైపు చూసి మీరేంటి అక్కడే పడుకున్నారా రాత్రంతా అని అడిగింది. వీర ఆ అన్నాడు సీరియస్గా. ఈలోపు తలుపు చప్పుడైంది. వీర వెళ్ళి తీయగానే షటోరా స్టోన్ బాయ్ని వీర కాళ్ళ మీద పడేశాడు. వీర అతన్ని చూడగానే కోపంగా పైకి లేపాడు. వాడు వణుకుతూ చూశాడు. కానీ విశిష్ట చెప్పింది గుర్తుకు రాగానే వీర వాడిని వెళ్ళమని సైగ చేశాడు. షటోరా ఏదో చెప్పబోతుంటే వీర వద్దని సైగ చేశాడు. షటోరా విశిష్ట ఉందని ఆగి కళ్యాణానికి అంతా రెడీ అయింది, మీకోసమే వెయిటింగ్ అన్నట్లు రూట్ క్లియర్ అయింది, మీరు వెళ్ళిపోవచ్చని చెప్పి వెళ్ళిపోయాడు. విశిష్ట ఏమైంది, అతన్ని ఎందుకు షటోరా మీ దగ్గరే పడేశాడు అని అడిగింది మంచం దిగుతూ. నువ్వు రెడీ అవ్వు షాన్ అని చెప్పి బయటికెళ్ళాడు వీర. విశిష్ట ఫాస్ట్గా రెడీ అయి షటోరా ఇచ్చిన కొత్త డ్రెస్ వేసుకుంది. తర్వాత వీర కూడా రెడీ అయి తన బట్టలు మాత్రం వేసుకున్నాడు. ఇద్దరు పూజ దగ్గరికి వచ్చారు. పూజ అయ్యాక అందరూ వీరికి వీడుకోలు చెప్పారు. సునాలి చెమీలి అయితే ఏడ్చేశారు. విశిష్ట కూడా. అతట తర్వాత షటోరా వాళ్ళతో సగం దూరం వచ్చి అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడాడు. వాళ్ళు ఇంకో గంటలో సిటీకి వెహికల్ వస్తుందని వీళ్ళని డ్రాప్ చేయమని చెప్తారు. షటోరా ఇద్దరికి బాయ్ చెప్పి వెళ్తుంటే విశిష్ట షటోరా అంటూ వెళ్ళి తన మెడలోని గోల్డ్ చైన్ తీసి తన మెడలో వేసి ఇది ఇది గుర్తుగా ఉంచు అంది. షటోరా కూడా బాధగా వెళ్ళిపోయాడు. విసిరలిద్దరు ఇక్కడ కూర్చున్నారు. విశిష్ట నాకు రావాలని లేదు, కల్మషం లేని వీళ్ళ మధ్య ఎంత బాగుందో అంది దిగులుగా. వీరే ఏం మాట్లాడలేదు. విశిష్ట ఈ మూడు రోజులు భలే గడిచాయి కదా, నాకైతే భలే సంతోషంగా అనిపించింది. వీరా అన్నాడు సీరియస్గా. పాపం షటోరా మనమంటే భలే అభిమానం పెంచుకున్నాడు, చాలా మంచివాడు కదా వీరా అన్నాడు. విశిష్ట పైకి లేచి కోపంగా, ఏంటి నేను ఇన్ని మాట్లాడుతుంటే మీ పాటికి మీరు కామ్గా ఆన్సర్ చేస్తున్నారు, మీకు అసలు స్పందించడం రాదా, మీరు మారరా, మీకు మనసు లేదా అంటూ అటువైపు తిరిగింది. వీరాజాన్, నేను నీలాగా చదువుకోలేదు, నువ్వు నీ ఫీలింగ్స్ చెప్పగలుగుతున్నావు, నేను చెప్పలేకపోతున్నా, నాతో నాకు నీతో ఎప్పటికీ ఇక్కడే ఉండిపోవాలనుంది అంటూ పైకి లేచాడు. విశిష్ట వెనక్కి తిరిగి తన వైపు చూసింది. వీర తన వైపే నార్మల్గా చూస్తూ I love you John అన్నాడు. విశిష్ట ఏడుస్తూ తన్ని హగ్ చేసుకుని I love you too my dear don అంటూ నుదుటిన కిస్ చేసింది. వీర నిజంగా అని అడిగాడు. విశిష్ట నిజంగా నిజం, నేను నీకెప్పుడో పడిపోయా అంటూ సిగ్గుపడింది. వీర తన లిప్స్ అందుకున్నాడు. ఐదు నిమిషాల తర్వాత విశిష్ట తన్ని హగ్ చేసుకోగానే వీర అలాగే ఉండిపోయాడు. కాసేపు తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళ వెహికల్ రెడీ అవ్వగానే ఇద్దరు ఎక్కారు. నాకు ఎక్కడి నుంచో సాంగ్ వినపడుతుంది, మరి మీకు? నీ పిలుపే ప్రేమ గీతం, నీ పలుకే ప్రేమ వేదం, ఆశలే బాసలే కలగనే పసి మనసులై కవితలు పాడి అలా జాతి లేదు మతం లేదు కన్నా లేవి కోరదు ప్రేమ, ఆది లేదు అంతం లేదు లోకమంతా తానై ఉండును, ఊరేదో పేరేదో కన్నోళ్ళ ఊసేదో అడగదు నిన్ను నా ప్రేమ, నాలోనే నీ ఉండి నీలోన నేనుండి జీవించేది ప్రేమ, జాతకాలు చూడబోతులే ఎన్ని జన్మలైనా వీడిపోదులే, నీ పిలుపే ప్రేమ గీతం, నీ పలుకే ప్రేమ వేదం, ఆశలే బాసలై కలగనే పసి మనసులై కవితలు పాడి కవ్వించని కవ్వించని. ఇంకా ఉంది, మళ్ళీ కలుద్దాం.